నమ్మించి గొంతు కోసారని ఆగ్రహం. అంటే ఇంకా టెట్ ఫీజు వచ్చేసి కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ఆ వీడియోలు బాగా సర్క్యులేట్ అయ్యింది. ప్రజలకు తమ చేతుల్లో మోసపోవడం ఇష్టమని, తాము నమ్మిస్తామని, వాళ్ళు నమ్మి మోసపోతారని, అలాంటి మోసపూరితమైన మాటలు చెప్పకుంటే ప్రజలు ఒప్పుకోరని ఆ వీడియోలో రేవంత్ రెడ్డి చెబుతారు. అయినా అప్పుడెప్పుడో టీడీపీలో ఉన్నప్పుడు మాట్లాడింది అయినా ప్రస్తుతం పరిస్థితులకు అది 100కు 100% సరిపోతుందన్న చర్చ సోషల్ మీడియాలో నిరుద్యోగ వర్గాల్లో నడుస్తుంది. రేవంత్ రెడ్డి తమ నమ్మకాన్ని నిలబెడతాడని ఆనాడు మాట్లాడుకున్నోలే ఇప్పుడు నమ్మించి ముంచానాడనే దొంగ దెబ్బతీసినాడనే పాడుకుంటున్నారు. ఇక్కడ 200 రూపాయలు టెట్ ఫీజు. నేను అధికారంలోకి తీసుకొచ్చింది ఎవరండి? ఈరోజు ముఖ్యమంత్రి గద్దె మీద కూర్చోవడానికి కారకులు ఎవరండి? నిరుద్యోగులు. మీ పార్టీ కార్యకర్తలు 30% పనిచేస్తే 70% నిరుద్యోగులు పనిచేసారు. మార్పు రావాలి, నిరుద్యోగుల ముఖాలల్లా చిరునవ్వు చూడాలని. ఆ వాళ్ళకే వీళ్ళు ఏం చేసిరంటే పూర్తిగా పంగనామాలు పెట్టినటువంటి పరిస్థితి. 200 రూపాయలు ఒక నిరుద్యోగి, రండి రాజకీయ నాయకులారా రండి, నేనే చూపిస్తా, అశోక్ నగర్ చూపిస్తా, దిల్సుఖ్ నగర్ చూపిస్తా, ఇంకా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఎంతమంది చెట్ల కింద కూర్చొని చదువుకుంటారో వాళ్ళని చూపిస్తా, హాస్టల్లో పెట్టిన తిండి తినుకుంటూ మగ్గుతూ ఊరి నుండి డబ్బులు తీసుకోలేక స్విగ్గీ జొమాటోలు చేసుకుంటా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళని చూపిస్తా, ప్రతి ఒక్కరిని చూపిస్తా. ఎవరిని చూపించాలి, why not, ఎవరిని చూపించాలో చెప్పండి. 200 రూపాయలు, 5 రూపాయల భోజనం చేసి, 5 రూపాయల భోజనం చేసి కడుపు నింపుకొని ఒక పూట తిని ఒక పూట తినకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి వస్తే 200 రూపాయల నుండి 1000 రూపాయలకు పెంచుతారా? 200 రూపాయల నుంచి 1000 రూపాయలకు. నిన్న మనం దత్తన్నతో మాట్లాడినాం, ఎల్చాల దత్తాత్రేయ దత్తాత్రేయ అన్న ఏమన్నాడంటే ఇవన్నీ మాట్లాడిండు. ఈరోజు వార్త వచ్చింది. అంటే YR TV Telugu మీకు ముందుగానే వార్త విశేషాలను చూపిస్తూ ఉన్నది, నిజాలను చూపిస్తూ ఉన్నది. కొంతమంది లఫుట్గాలు లుచ్చగాలు ఏం మాట్లాడుతూ ఉన్నారు అంటే అమ్ముడు పోయింది అంటున్నారు. అమ్ముడు పోతే మాకేం అవసరం బాబు, అమ్ముడు పోవాల్సిన అవసరం మాకేమున్నది, మా రంజిత్ అన్నకేమున్నది? చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు, రంజిత్ అన్న ఎక్కడా, రంజిత్ అన్న ఎక్కడా, రంజిత్ అన్న కిడ్నాప్ అయ్యాడంట కదా అని. రంజిత్ అన్న కిడ్నాప్ కాలేదు, ఏం కాలేదు. కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా పెట్టినటువంటి అక్రమ కేసులకు ఆయన కొంచెం రిలీఫ్గా, ఆయన మనశ్శాంతిగా ఉండాలని చెప్పి మేమే కొంచెం గ్యాప్ ఇచ్చినాం. అన్న కూడా కొంచెం రిలీఫ్గా ఉంటున్నటువంటి పరిస్థితి. చాలామంది రంజిత్ అన్న ఎక్కడా అని చెప్పి రోజు కామెంట్లు పెడతా ఉన్నారు. కాకపోతే మేము చెప్పలేనటువంటి అంటే ఆ సందర్భం రాలేదు కాబట్టి చెప్తా ఉన్నా. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాం. రంజిత్ అన్న సేఫ్గా, ఎక్కడ కిడ్నాప్ కాలేదు, ఏం కాలేదు, అలాంటి వార్తలను నమ్మకండి. రంజిత్ అన్న చాలా పూర్తి స్థాయిలో అక్కడే మంచి మంచి ఒక స్థానంలో మంచిగానే ఉన్నాడు. ఆయన ఎప్పటికి మంచిగానే ఉంటాడు. కానీ అమ్ముడు పోయిరు అనేటోళ్ళు ఉన్నారు చూసినారా? ప్రూఫ్ ఉంటే మా దగ్గరకు తీసుకురండి, మేము అమ్ముడు పోయినట్టు. మరి ఈరోజు 200 నుంచి 1000కి టెట్ ఫీజు పెరిగితే మేధావులు అనేటోళ్ళు మాట్లాడాలి కదా. చీమ చిటుక్కుమంటే కేసీఆర్ గవర్నమెంట్ మీద చివాకులు చివంగిలాగా ఎగిరినటువంటి వాళ్ళు ఈరోజు మాట్లాడాలి కదా టెట్ ఫీజు మీద. ఎందుకు 5 రెట్లు ఎట్లా పెంచుతావు బైసాబ్ అని మాట్లాడాలి కదా, అడగాలే కదా. వాళ్ళు ఎవరు అడుగుతలేరు. తెలంగాణ మూగబోయింది ఈసారి. తెలంగాణ ప్రజలలో చైతన్యం ఉన్నది అనుకున్నాం, తెలంగాణ ప్రజలు మూగబోయారు, తెలంగాణ సమాజం మూగబోయింది, తెలంగాణ మేధావుల శక్తి మూగబోయింది. బీఆర్ఎస్ను ఖతం చేయి, రేవంత్కు మోడీ ఫ్రీ అండ్ రాష్ట్ర.